ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయు శానిటేషన్ కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలల జీతాలు వెంటనే చెల్లించాలి. జీవో నెంబర్ 549 ప్రకారం 16,000 వేతనాలు ఇవ్వాలి. నగరి హాస్పిటల్లో కార్మిక సంఖ్యను పెంచాలి. ఏఐటియుసి జిల్లా సమితి డిమాండ్. ఈ రోజు నగరి ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేయు శానిటేషన్ కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలల జీతాలు చెల్లించాలని కోరుతూ ఈ రోజు నగరి ప్రభుత్వ హాస్పిటల్ వైద్యాధికారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. Andhra Pradesh medical contract and workers unions ఆధ్వర్యంలో పనిచేయు శానిటేషన్ కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలలు జీతాలు చెల్లించాలని కోరుతూ ఆ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య పాల్గొని మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేయు కార్మికులకు పెండింగ్లో ఉన్న 4 నెలల జీతాలు చెల్లించాలని, సంబంధించిన కాంట్రాక్టర్ ఫోన్ చేసినా రెస్పాండ్ అవటం లేదని, ఇలాంటి పరిస్థితుల్లో కార్మికులు ఏమి తిని బతకాలని, కుటుంబాన్ని ఏ విధంగా పోషించాలని ఆవేదనగా మాట్లాడారు. జీతాలకు సంబంధించిన జిల్లా వైద్యాధికారులు స్పందించడం లేదని, అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా నిర్లక్ష్యంగా ఉన్నారని, 4 నెలల వేతనాలు వేయకపోతే వారు ఏమి తిని బతకాలని వాపోయారు. ఇప్పటికైనా పెండింగ్లో ఉన్న వేతనాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నగరి ఏరియా హాస్పిటల్లో 25 మంది పనిచేయాల్సిన హాస్పిటల్లో 18 మంది పనిచేస్తున్నారు. కార్మిక సంఖ్యను పెంచాలని కోరుతున్నప్పటికీ అధికారులు స్పందించడం లేదు. కార్మికుల సమస్యలపైన, జీతాలపైన సంబంధించిన కాంట్రాక్టర్ కనీసం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు. కావున జిల్లా అధికార యంత్రాంగం చొరవ తీసుకొని జీతాలు చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సంవత్సరానికి 2 జతలు యూనిఫామ్ ఇవ్వాల్సి ఉన్నా ఇంతవరకు ఇవ్వలేదు. పీఎఫ్, ఈఎస్ఐ సక్రమంగా అమలు కావటం లేదు. కార్మికులకు ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ 549 ప్రకారం నెలకు 16,000 వేతనాలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కోదండయ్య, నగరి ప్రభుత్వ హాస్పిటల్ శానిటేషన్ వర్కర్స్ నాయకులు నాగోమి రాజేష్, ఆశా, ఉషా, సుజాత, సెల్వి పాల్గొన్న కార్మికులు.
నగిరి ఏరియా హాస్పిటల్లో పనిచేసేటువంటి కార్మికులకు ఈ నెలతో కలిపి 4 నెలలు పెండింగ్ జీతాలు ఉంది. గత నెల కలెక్టర్ గారిని కలిసి జిల్లాలో ఉన్నటువంటి అన్ని హాస్పిటల్స్లో కూడా ఈ కాంట్రాక్టర్ జీతాలు ఇవ్వకుండా 4 నెలలు పూర్తి అవుతున్నాయి ఇవ్వలేదని చెప్తే కలెక్టర్ గారు కూడా స్పందించి వెంటనే మీకు జీతాలు ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పడం వరకే పరిమితమైంది.
ఏమన్నావు నాయన?
కానీ ఇంతవరకు ఆ జీతాల గురించి జిల్లా అధికార యంత్రాంగం కూడా స్పందించలేదు.
ఎక్కడ వచ్చినారు?
నగిరి ఏరియా హాస్పిటల్లో పనిచేసేటువంటి కార్మికులకి పోయి జీతాలు ఇవ్వమని అడిగినా సంబంధించిన కాంట్రాక్టర్ ఫోన్ ఎత్తడం లేదు.
మరి రాకుంటే ఫోన్ చేసావు నువ్వా?
కనీసం మెటీరియల్ లేదు.
వస్తామండి, రా రండి, రేపు మందు ముందు వచ్చేస్తా.
ఈరోజు వర్షాకాలంలో అందరూ అనారోగ్యానికి గురయ్యి జ్వరాలు తీవ్రత ఎక్కువ ఉన్న సందర్భాల్లో హాస్పిటల్ క్లీనింగ్ కూడా మెటీరియల్ లేనందువలన క్లీనింగ్ చేయడం కూడా ఇబ్బందిగా ఉంది. హాస్పిటల్ అధికారులేమో అక్కడ బాగలేదు, ఇక్కడ బాగలేదు, ఆడ శుభ్రం లేదని చెప్పడం వరకే పరిమితం. కానీ వాళ్ళకి రావాల్సిన మెటీరియల్స్ ఇవ్వాల్సిన మొత్తం యాసిడ్ అవన్నీ ఇస్తే కదా, పెనాయిల్ అవి ఇస్తేనే కదా వాళ్ళు పనిచేసేదానికి అవకాశం ఉంటుంది.
రాకుంటే పోయి ఫోన్ చేస్తాను.
అలాంటప్పుడు మెటీరియల్ ఎవరు, జీతాలు ఎవరు, ఏ విధంగా పనిచేయాలి, ఏం తిని వాళ్ళు బతకాలి, వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా పోషించాలని ఏఐటీసీకి మేము డిమాండ్ చేస్తున్నాం. జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించి ఈ యొక్క కాంట్రాక్టర్ రెగ్యులర్గా జీతాలు వేస్తాడా వేయడా, వేయనప్పుడు ఈ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి కార్మికులకు పెండింగ్లో ఉన్న ఇమీడియట్గా 4 నెలల జీతాలని రేపు ఎల్లుండిలోపు జీతాలు వేయకపోతే సోమవారం మళ్ళా కలెక్టర్ కార్యాలయం దగ్గరికి కార్మిక వర్గం అంతా కూడా కదిలి వస్తుందని ఈ సందర్భం తెలియపరుస్తున్నాం.
కాదు, ఏం అర్జెంటుగా ముందే ఇప్పుడు ఆపరేట్ చేసుకొని పండగ మేము తీసేసేది నేను.
కాబట్టి జీతాలు ఖచ్చితంగా జీతాలు ఇవ్వాలనేసి అని ఈరోజు సూపరింటెండెంట్ గారికి కూడా యూనియన్ తరఫున మెమోరాండం ఇవ్వడం జరిగింది. సూపరింటెండెంట్ గారికి కూడా చెప్తున్నాం, మీరు డిసిహెచ్ఓ గారికి కూడా కంప్లైంట్ చేయండి, మీ ద్వారా ప్రభుత్వానికి పై అధికారులు కూడా ఇక్కడ శానిటేషన్ కార్మికుల సమస్యల్ని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్న జీతాలను తక్షణం ఇవ్వాలని ఏఐటీసీకి మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.